హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పచ్చడి అయితే మీకు చేసి చూపిస్తానండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ సొరకాయ పచ్చడి వేసుకొని తింటే అద్దరిపోతుందండి, అంత బాగుంటుందండి సొరకాయ పచ్చడి. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. నేనైతే హాఫ్ సొరకాయ తీసుకున్నానండి, ఇంకో హాఫ్ ఇచ్చి నేను పప్పులో వేసేసానండి. ఇప్పుడు ఈ హాఫ్తో అయితే పచ్చడి చేస్తున్నానండి. పైన పీల్ తీసుకుందాము. ఈ పైనంతా పీల్ తీసేసేయండి. ఇప్పుడు ఈ సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకున్నాను. ఒక పది పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే ఇంత సరిపోతుంది. ఇప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలండి, తొక్క తీసుకొని వేసుకోండి. ఇప్పుడు బాగా ఫ్రై చేద్దాము ఆయిల్లో. ఇప్పుడైతే మన సొరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుందండి సొరకాయ పచ్చడి. ఇప్పుడు మనం దోరగా అయితే ఫ్రై చేసుకుందాము. ఒక మూడు నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుదాము. మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే మనకు తొందరగా మగ్గిపోతుంది సొరకాయ. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, మాడకుండా ఉంటుంది. ఇప్పుడైతే టమోటాలు వేసుకుందాము. ఒక మూడు టమోటాలు తీసుకున్నాను, అవి సన్నలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు టమోటాలు సొరకాయ అన్నీ మగ్గేంతవరకు బాగా కలుపుకొని మూత పెట్టుకొని చక్కగా మగ్గించుకుందాము. ఇప్పుడైతే చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేస్తున్నాను. వేసి బాగా కలపండి. లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర అండి, అంతైతే సరిపోతుంది కొత్తిమీర. కొత్తిమీర వేయడం వల్ల సొరకాయ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. వేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి చక్కగా మగ్గిచ్చేసేసుకోండి. ఎంత బాగా మగ్గితే మనకు టేస్ట్ అంత బాగుంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. చూడండి, ఆల్మోస్ట్ అలా అయిపోవచ్చేసింది, చక్కగా మగ్గిపోయింది. ఒక రెండు నిమిషాలు ఉంచేసేసి మనము స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చూడండి, సొరకాయ ముక్కలు టమోటా ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చేసి మిక్సీ పట్టేద్దామండి.
ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. నేను చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు దీనికైతే మనం పోపు రెడీ చేసుకుందాం రండి. ఇప్పుడు కడాయిలో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొని ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చినండి తుంచుకొని వేసుకోండి. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. అంతేనండి, ఈ పోపును తీసుకొని పోయి మనం పచ్చళ్ళలో వేసేద్దాము. ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
వేడి వేడి అన్నంలో ఈ సొరకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తినండి, టేస్ట్ అద్దరిపోతుందండి. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి.